Lakshadweep ప్రస్తుతం ఈ పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగిపోతుంది. ప్రధాని మోదీ చేసిన ఒకే ఒక్క పర్యటనతో లక్షద్వీప్ ఒక్కసారిగా ట్రెండింగ్లోకి వచ్చేసింది. ఇటీవల లక్షద్వీప్ పర్యటనకు వెళ్లిన మోడీ సాహసాలు ఇష్టపడేవారు లక్షద్వీప్లో పర్యటించాలంటూ పిలుపునిచ్చారు. అక్కడి అందాలు తనకు ఎంతో నచ్చాయంటూ ట్వీట్ చేశారు. దాంతో ప్రధాని మోదీపై, లక్షద్వీపులపై మాల్దీవుల మంత్రులు వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం వివాదానికి కారణమైంది. ఈ నేపథ్యంలో లక్షద్వీప్ గురించి, అక్కడ పర్యాటకం గురించి మరిన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. లక్షద్వీప్ ఒక చిన్న కేంద్రపాలిత ప్రాంతం. ఇది ముప్పై ఆరు దీవుల సమూహంగా ఉంది. ముప్పై రెండు చదరపు కిలోమీటర్ల వైశాల్యంలోని ఈ దీవులు చాలా అందంగా ఉంటాయి. కేరళలోని కొచ్చికి లక్షద్వీప్లోని దీవులు రెండు వందల ఇరవై నుంచి నాలుగు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. లక్షద్వీప్లో కవరత్తి, అమిని, అగత్తి, కిల్టాన్, కద్మత్, బిత్రా, చెట్లత్, ఆందోహ్, కల్పేని, మినీకాయ్ వంటి ప్రాంతాలు ఉన్నాయి. లక్షద్వీప్లోని హిందీ, మలయాళం మాట్లాడతారు. ఇక్కడ ప్రజలకు చేపలు పట్టడం, కొబ్బరి సాగు ఆదాయ వనరులు. లక్షద్వీప్లో పర్యాటక రంగం ఇప్పుడిప్పుడే వేగంగా అభివృద్ధి చెందుతుంది. గత సంవత్సరం లక్షద్వీప్ను దాదాపు ఇరవై ఐదు వేల మంది సందర్శించారు. లక్షద్వీప్లో హెలికాప్టర్ సేవలు అందుబాటులో ఉన్నాయి. లక్షద్వీప్లో ఆరు ద్వీపాలు పర్యాటక ప్రాంతాలుగా ఉన్నాయి. బంగారం, కద్మత్, అగత్తి, కల్పేని, కల్పేని మినీకాయ్, కవరత్తి ద్వీపాలు పర్యాటకుల్ని ఆకర్షిస్తున్నాయి. ముఖ్యంగా బంగారం ద్వీపం పర్యాటకులకు మంచి అనుభూతిని అందిస్తుంది. రాత్రి సమయంలో సముద్ర తీరం నీలం రంగులో మంత్రముగ్ధుల్ని చేస్తుంది. అగత్తి నుంచి ఇక్కడికి విమానం, హెలికాప్టర్లో వెళ్ళవచ్చు. రైలు, రోడ్డు మార్గాలు లేవు. ఇక అగత్తి కూడా చాలా అందమైన ప్రాంతం. ఇక్కడే విమానాశ్రయం ఉంది. ఇక్కడ టూరిస్ట్ కాంప్లెక్స్ను ఇటీవలే అధునాతన హంగులతో నిర్మించారు. అలాగే వాటర్ స్పోర్ట్స్కు కద్మత్ ప్రసిద్ధి. విశాలమైన బీచ్లు, పామ్ చెట్లతో కట్టిన గుడిసెలు ఆకర్షించుకుంటాయి. మినీకాయ్ ద్వీపం సంస్కృతి, భాష విభిన్నంగా ఉంటుంది. అలాగే కవరత్తి అభివృద్ధి చెందిన ద్వీపం. ఈ ద్వీపం అంతటా యాభై రెండు మసీదులుంటాయి. ఇక్కడ ఒక బావిలోని నీటికి అద్భుతమైన శక్తులు ఉన్నాయని నమ్ముతారు. లక్షద్వీప్లోని అనేక ద్వీపాలకు ప్రవేశం పరిమితం. అందుకే ముందుగా ప్రభుత్వ అనుమతి అవసరం. లక్షద్వీప్ అనేది మలయాళ పదం. సంస్కృతంలో లక్షదీవులు అని అర్థం. లక్షద్వీప్ వెళ్ళడానికి రోడ్డు, రైలు మార్గాలు లేవు. వాయు మార్గం, జలమార్గంలో వెళ్ళొచ్చు. ఈ దీవులకు వెళ్ళాలంటే ముందుగా కొచ్చి ప్రాంతానికి చేరుకోవాలి. అక్కడి నుంచి జలవాయు మార్గాల్లో లక్షద్వీప్ చేరుకోవచ్చు. లక్షదీవుల్లో ఏకైక విమానాశ్రయం అగత్తిలో ఉంది. కొచ్చి నుంచి అగత్తికి వెళ్ళడానికి విమాన టికెట్ సుమారుగా ఐదు వేల ఐదు వందలు ఉంటుంది. కొచ్చి చేరుకోవాలంటే ఇక్కడికి సమీపంలోని ఎర్నాకుళం రైల్వే స్టేషన్కు కానీ చేరాలి. హైదరాబాద్ నాంపల్లి నుంచి కేరళలోని ఎర్నాకుళం జంక్షన్కు రోజూ శబరి ఎక్స్ప్రెస్ ఉంటుంది. ప్రయాణానికి ఒకరోజు సమయం పడుతుంది.
విజయవాడ నుంచి ఏడు రైళ్లు కేరళకు అందుబాటులో ఉన్నాయి. విశాఖపట్నం నుంచి కేరళకు నాలుగు రైళ్లు అందుబాటులో ఉన్నాయి. ఇక లక్షద్వీప్కు కొచ్చి గేట్వే లాంటిది. కొచ్చి నుంచి లక్షద్వీప్కు పడవలు, ఓడలు, విమానాలు నడుస్తాయి. కొచ్చి నుంచి అగత్తికి నెల రోజుల ముందు టికెట్ బుక్ చేసుకుంటే ఐదు వేల ఐదు వందలు ఉంటుంది. లక్షద్వీప్కు ఏడు ఓడలు అందుబాటులో ఉన్నాయి. అక్కడ మీరు చూడాల్సిన దీవుల ఆధారంగా ఓడలో ప్రయాణ సమయం పద్దెనిమిది గంటల వరకు ఉంటుంది. ఈ ఓడల్లో first class A C, second class A C అనే కేటగిరీలు కూడా ఉంటాయి. డాక్టర్లు అందుబాటులో ఉంటారు. క్లాసుల ఆధారంగా టికెట్ ధరలు రెండు వేల రెండు వందల నుంచి ఆరు వేల వరకు ఉంటాయి. ఇక ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే లక్షద్వీప్ దీవులకు వెళ్ళాలంటే ముందుగా అక్కడి అడ్మినిస్ట్రేషన్ నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. లక్షద్వీప్ స్థానికులు కాని వారంతా అక్కడికి వెళ్ళడానికి, ఉండడానికి అక్కడి అధికారుల నుంచి అనుమతి తీసుకోవాలి. ప్రభుత్వ అధికారులు, ఆర్మీ బలగాలు, వారి కుటుంబ సభ్యులకు ఈ నిబంధన నుంచి మినహాయింపు ఉంటుంది. E P E R M I T dot U T L dot G O V dot I N అనే పోర్టల్లో అనుమతి కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఎప్పుడు వెళ్ళాలనుకుంటున్నారా అనుమతి తీసుకొని ముందుగా బుకింగ్స్ చేసుకొని కొంత తక్కువలో లక్షద్వీప్ అందాలు ఆస్వాదించవచ్చు.